Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. మా బుడ్డోళ్ళని అయితే బయటకైతే తీసుకొచ్చాము. ఈ ప్లేస్ని చూసుకుంటూ ఒక మంచి స్టోరీని అయితే షేర్ చేసుకుంటాను. ఈ స్టోరీ ఎస్పెషల్లీ పిల్లలకి రిలేటెడ్. ఎవరైనా పిల్లలు మొండిగా ఉండి చదువుకోమంటే చదువుకోకుండా ఉండే పిల్లలకి ఒక్కసారి అయితే ఈ స్టోరీని వినిపించండి. సో యూజ్ అయితే ఉంటుంది అని అనుకుంటున్నాను. స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాము. రామాపురం అనే గ్రామంలో బాపన్న అనే ఒక ధనికుడు ఉండేవాడు. అతనికి అంతులేని ఐశ్వర్యం, అవసరానికి మించిన ఐశ్వర్యం, అనుకూలవతి అయిన భార్య, సో ఇలా అన్నీ ఉండటం వలన చాలా కాలం పాటు చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతూ ఉండగా ఇతనికి ఉన్న ఒక సమస్య ఏంటి అనంటే పెళ్లి అయిన వెంటనే సంతానం కలక్క ఎన్నో సంవత్సరాలకి లేక లేక ఒక కొడుకు అయితే పుడతాడు. లేక లేక పుట్టాడు అని చెప్పి ఆ కొడుకుని చాలా గారాబంగా అయితే పెంచుతాడు. సో బాపన్నకి అప్పుడు తెలియలేదు ఏమని, ఇంత గారాబంగా పెంచితే రేపు నాకు ఏం సమస్య ఎదురవుతుందో అనే విషయం బాపన్నకైతే అప్పుడు తెలియలేదు. బాపన్నకి ఎప్పుడు తెలిసింది అనంటే కొడుకు పెరిగే కొద్దీ బాపన్నకి అప్పుడు అర్థమైంది అసలు సమస్య. బాపన్న కొడుకు పెరిగి పెద్దయ్యే కొద్దీ పదేళ్ల వయసు వస్తున్నా కానీ ఓనమాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. అదేవిధంగా పెద్దలంటే గౌరవం లేదు, కొత్త వాళ్ళు అనంటే భయం లేదు. సో ఎంతసేపటి కూడా ఆటల మీద ఉన్న ఇంట్రెస్ట్ చదువు మీద అయితే లేదు. సో ఇలా బాపన్నకి కొడుకు అలవాట్లన్నీ చూసి కొడుకు యొక్క భవిష్యత్తు మీద భయం అయితే పట్టుకుంది. సో అలా కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ బాపన్న బాధపడుతున్న టైంలో విద్యానాథుడు అని సకల శాస్త్రాలు తెలిసిన గురువుగారు బాపన్న ఇంటికైతే వస్తాడు. బాపన్న ఒకానొక సమయంలో విద్యానాథుడు దగ్గర విద్యాభ్యాసం చేసి ఉంటాడు. సో పాత శిష్యుడిని కలుసుకుందాము అని చెప్పేసి విద్యానాథుడు బాపన్న గారింటికైతే వస్తాడు. విద్యానాథుడిని చూసిన బాపన్న తన బాధంతా విద్యానాథుడికైతే చెప్పుకుంటాడు. బాపన్న బాధంతా విన్న విద్యానాథుడు ఫస్ట్ నవ్వుతాడు. ఎప్పుడూ కూడా చిన్నతనంలో మిత్తిమీరిన గారాబం చేయటం చేత పిల్లలు ఇలాగే చెడిపోతారు అని విద్యానాథుడు బాపన్నకైతే చెప్తాడు. సరే, నేను ఇక్కడ ఒక వారం రోజుల పాటు ఉంటాను. ఈ వారం రోజుల్లో నేనేమన్నా నీ కొడుకుని మార్చగలనేమో చూస్తాను అని అయితే విద్యానాథుడు బాపన్నకైతే చెప్తాడు. ఈరోజు సాయంత్రం ఆయన నారాయణతో కాసేపు మాట్లాడాడు. నారాయణ మాట్లాడుతున్నప్పుడు నారాయణలో విద్యానాథుడు గమనించినవి ఏంటి అనంటే, నారాయణుడికి పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, కొత్త వాళ్ళంటే భయం తొణుకు లేదు, అండ్ అతనికి ఆటలంటే మాత్రమే ఇష్టం. ఇవన్నీ నారాయణ మాటల్లో విద్యానాథుడు అయితే తెలుసుకున్నాడు.
ఇవన్నీ తెలుసుకున్న విద్యానాథుడు నారాయణతో ఇలా అంటాడు. నువ్వు ఎలాంటి ఆటలు ఆడుతావో నాకు చూడాలని ఉన్నది. నీ ఆటలు బాగుంటే నేను కూడా నీ నీతో ఆడుతాను. చదువుకోమని ఇక మీ నాన్న నిన్ను వేధించకుండా చూస్తాను అని విద్యానాథుడు చెప్తాడు. ఈ మాటతో నారాయణుడికి ఎక్కడలేని ఉత్సాహం కలిగింది. వాడు ఆయనతో, నేను ఇంట్లో ఆడే ఆటలే కావు, నా అసలు ఆటలు చూడాలంటే ఊరి బయట కొండ మీదకి రావాలి అని అన్నాడు. సరే పోదాం పద అని చెప్పి ఇద్దరు కలిసి గ్రామంలో వైపు వెళ్తూ ఉంటారు. ఇద్దరు వెళ్ళేటప్పుడు గ్రామంలోని ప్రజలు విద్యానాథుణ్ణి చూసి గౌరవంగా వంగి వంగి నమస్కారాలైతే చేస్తూ ఉంటారు. అది చూసి నారాయణ చాలా ఆశ్చర్యపడి వాళ్ళు అలా దన్నాలు పెట్టడానికి కారణమేమిటి అని విద్యానాథుణ్ణి అడుగుతాడు. అది తర్వాత చెప్తాను, ముందు నీ ఆటలు చూద్దాము అని అన్నాడు విద్యానాథుడు. కొండ దగ్గర చాలా మంది పిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. నారాయణ్ణి చూడగానే ఎంతో ఉత్సాహంతో కేకలు వేస్తూ ముందుకు రాబోయిన పిల్లలు కూడా అతని పక్కనే ఉన్న విద్యానాథుని చూసి వెనక్కి తగ్గారు. చూసారా, పక్కన పిల్లలకి పెద్ద గురువు గారు అన్న భయం ఉంది. అదే నారాయణుడికి అస్సలు ఎవరా అన్న భయం కూడా లేదు. అప్పుడు నారాయణ, పర్వాలేదు, ఈయన మన ఆటలు చూస్తారట, రండి మనం ఆడుకుందాం అని నారాయణ వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చాడు. నారాయణ ఇచ్చిన ప్రోత్సాహంతో పిల్లలందరూ కలిసి ఏవేవో ఆటలు ఆడుకున్నారు. లోపల చిరాకు అనిపించిన విద్యానాథుడు అవన్నీ ఓపిగ్గా చూశాడు. కొంతసేపు గడిచాక ఆయన నారాయణ్ణి పిలిచి, ఇందాక చాలా మంది నాకు నమస్కారాలు చేయడం గురించి అడిగావు కదా, నీకు కూడా అలా గౌరవం పొందటం ఇష్టమేనా అని విద్యానాథుడు నారాయణ అడుగుతాడు. ఇష్టమే, కానీ అందుకు ఏం చేయాలి అని నారాయణ ఎదురు ప్రశ్న అడిగాడు. అలా కావాలి అంటే బహుశా ఈ ఆటలు మానేసి ఉంటుంది, నువ్వు ఈ ఆటలు మానవలసి ఉంటుంది. నువ్వు ఆ పని చేసేటట్టుంటే నిన్ను అందరూ గౌరవించేలా నేను చెయ్యగలను, ఏమంటావు అన్నాడు విద్యానాథుడు. నేను ఆటలు మానేస్తేనే అనుకుందాం, మీరు నాకు గౌరవం కలిగేటట్టు చెయ్యగలరని ఏమిటి అని నారాయణ నిర్లక్ష్యంగా అడిగాడు. అప్పుడు విద్యానాథుడు చెప్తాడు, ఈ ప్రపంచంలో నాకు అసాధ్యమంటూ లేదు. నేను తలుచుకుంటే ఎవ్వరికైనా దేనికైనా గౌరవం లభించి తీరుతుంది అన్నాడు విద్యానాథుడు గర్వంగా. నారాయణుడు వెటకారంగా నవ్వుతూ అటు ఇటు చూసి కొంచెం దూరంలో నేల మధ్య పడి ఉన్న నల్లరాతిని కాలితో విద్యానాథుడి కేసి తోస్తూ, చెప్పండి, ఈ రాయికి కూడా మీరు గౌరవం కలిగించగలరా అని విద్యానాథుడిని నారాయణుడు అడుగుతాడు.
విద్యానాథుడు తొనకకుండా ఈ రాయికి ఎలా ప్రతిష్ట కలిగిస్తానో రేపు నువ్వే చూడు అని రాయిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవరో పిచ్చివాళ్లా ఉన్నాడు అని పిల్లలందరూ నవ్వుకున్నారు. నారాయణ మటుకు విద్యానాథుడు రాయి తీసుకుపోవటం చూసి కాస్త ఆశ్చర్యపడ్డాడు. మర్నాడు నారాయణ నిద్రలేచేసరికి ఇంటి దారిలో చాలా హడావిడిగా ఉన్నది. అదేమిటో తెలుసుకుందామని నారాయణ అక్కడికి వెళ్ళేసరికి ఒక బల్ల మీద జీవకళ ఉట్టిపడే కృష్ణ విగ్రహం ఉన్నది. జనం ప్రతి ఒక్కరు వచ్చి దానికి నమస్కారం చేసిపోతున్నారు. విద్యానాథుడు అక్కడే నిలబడి నారాయణ్ణి చూడగానే బయటికి రమ్మని కనుసైగ చేశాడు. నిన్న నువ్వు కాలితో తన్నిన రాయిని ఆ విగ్రహంగా మలిచాను. అందరూ దానికి ఎలా గౌరవిస్తున్నారో చూసావు కదా! ఇప్పటికైనా నా శక్తి మీద నీకు నమ్మకం కలిగిందా అని నారాయణ అడిగాడు. నారాయణ ముఖం చిట్లించి, రాయి కాబట్టి మీకు చెప్పినట్టు విని మీకు లొంగింది. నేనంత సులభంగా మీకు లొంగను. పది మంది నన్ను గౌరవించేటట్టు చేయటం మీ వల్ల కాదు అన్నాడు. విద్యానాథుడు వెటకారంగా నవ్వి, వెర్రివాడా, నిన్ను అందరూ గౌరవించేలా చేయకపోతే అందువల్ల నాకు వచ్చే అవమానం ఏమీ లేదు. నీకన్నా ఆ రాయేనయమని పది మంది నిన్ను గురించి అనుకుంటారు. ఆ మాట గుర్తించుకో అన్నాడు. ఆ మాటలతో నారాయణుడికి కనువింపు కలిగింది. ఆ తరువాత వాడు తండ్రితో చెప్పి విద్యానాథుడి వెంట విద్యాభ్యాసానికైతే వెళ్ళిపోయాడు. సో స్టోరీ చూసారు కదా, ఎంత బాగుందో అసలుకి. పిల్లలకైతే కంపల్సరీ అయితే వినిపించండి. స్టోరీ రూపంలో చెప్తే పిల్లలకి చాలా మంచిగా అయితే వాళ్ళ బ్రెయిన్లో ఫీడ్ అవుతూ ఉంది. సో ఇది స్టోరీ అయితే. నేను దీని గురించి నాకున్న ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. స్టడీ రిలేటెడ్ కాదు. చిన్ చిన్న పిల్లల్ని గారాబం చేయకూడదు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. నేను పెరిగిన విధానంలో మాది మిడిల్ క్లాస్ కాబట్టి నేను ఐదు వస్తువులను అడిగితే మా అమ్మ వాళ్ళు నాకు ఒక్కటే తీర్చగలిగేవారు. సో అలా ప్రతి స్టేజ్లో కూడా ఆడుకునేటప్పుడు కానివ్వండి, కాలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ, సో అన్ని రకాలుగా నేను అనుకున్నవన్నీ ఎప్పుడు సాటిస్ఫాక్షన్గా అయితే పొందలేదు. నా పెళ్ళి అయిన తర్వాత, నా మాకు బుడ్డది పుట్టిన తర్వాత నేను అప్పటికే మైండ్లో ఫిక్స్ అయిపోయినా. నేను మాత్రం పిల్లలకి అడిగినవన్నీ కంపల్సరీ తీసేయాలి అన్న మైండ్ థాట్ నాకు ఫిక్స్ అయిపోయింది. బుడ్డోడు పుట్టిన తర్వాత ఒక బొమ్మల విషయం కావచ్చు, ఒక బట్టల విషయం కావచ్చు, ఫుడ్ కానీ అన్నీ కూడా అవసరానికి మించి కొనేస్తున్నాను. దాంట్లో నేను హ్యాపీనెస్ని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను ఫీల్ అయ్యాను కదా, బుడ్డదైతే ఇలా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది, సో నేను దాన్ని హ్యాపీగా చేసుకుంటున్నాను అని చెప్పేసి అవసరానికి మించి అన్నీ అయితే కొనేస్తున్నాను. నేను ఆ విషయాన్ని అప్పటికి కూడా రియలైజ్ అయ్యాను. నేను కొనే విధానాన్ని, నేను స్పెండ్ చేసే విధానాన్ని చూసి మా అక్క గుర్తు చేసి చెప్పే వరకు కూడా నాకైతే ఈ విషయం అర్థం అవ్వలేదు, నేను ఎంత ఎక్కువ ఖర్చు పెడేస్తున్నాను అనేది. సో మా అక్క చెప్పింది.
ఏమని? అవసరానికి కొంటే అది బావుంటుంది. అవసరానికి మించి కొంటే వాళ్ళకి కూడా లెక్క తెలియదు. సో, ఎంతవరకు అవసరమో అంతవరకే కొనివ్వు అనైతే మా అక్క చెప్పింది. సో, నాకు కూడా అప్పుడు అర్థమైంది. మనం అవసరం లేకుండా కొనిచ్చేస్తే దాని వాల్యూ కూడా వాళ్ళకి తెలియదు కదా! అని చెప్పేసి. అప్పటినుంచి నేనైతే బుడ్డదానికి చాలా వరకు కట్ చేసేసాను. సో, అలా నేను కట్ చేసిన ప్రాసెస్‌లో బుడ్డది ఎలా అయింది అనంటే, ఒక ఏజ్ ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి తనకి ఏదన్నా కావాలి అంటే ఎలా అడుగుతది అనంటే, అమ్మా నాకు ఈ వస్తువు కావాలి. ఇప్పుడు కొనగలరా? లేకపోతే నెక్స్ట్ కొనగలరా? అని అడిగే స్టేజ్‌కైతే వచ్చింది. సో, అవసరానికి మించి అన్నీ అయితే పెట్టుకోకూడదు. వాళ్ళకి కూడా దానిలో తెలియాలి. ఎంతవరకు ఏంటి అనేది, ఎంత పేరెంట్స్ కష్టపడుతున్నారు అనేది పిల్లలకి తెలిసేలాగైతే ఈ రోజుల్లో పిల్లలనైతే పెంచాలి అని నా ఒపీనియన్. సో, ఈ స్టోరీ అయితే బావుంది కదా! నాకైతే ఈ స్టోరీ చాలా అంటే చాలా బా నచ్చింది. పిల్లలకి వినిపించండి స్టోరీలు నిజంగా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. మా బుడ్డదానికి నేను ఒకప్పుడు స్టోరీ చెప్తున్నప్పుడు చాలా కష్టంగా వినేది. ఇప్పుడు అదే అడుగుతది. అదే ఒక రూల్‌లా పెట్టుకుంది. అమ్మ పడుకునేటప్పుడు నాకు కంపల్సరీ ఒక స్టోరీ, ఒక chandamama స్టోరీనై-